దత్తబంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు ఆ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారితో మరొక అనుభవాన్ని మీ ముందుకు ప్రవేశపెడుతున్నాను. నిర్మాణాలకు నిర్ణయం. అయ్యా, ఈ మధ్యకాలంలో మన మందిరానికి భక్తుల రాక క్రమంగా పెరుగుతున్నది. అందుకు తగ్గట్టుగా మనం సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. ఇంతకుముందు శనాదివారాల్లో భక్తులు వచ్చేవాళ్లు, ఇతర రోజుల్లో బాగా తక్కువగా వచ్చేవారు. గత 5-6 నెలలుగా ఇతర రోజుల్లో గురువారం ఇంకొంచెం ఎక్కువగా భక్తులు వస్తున్నారు. మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తున్నాము. కానీ ఎవరైనా 1-2 రోజులు ఇక్కడ ఉండాలంటే గదులు లేవు. ఉన్న 4 గదులు సరిపోవడం లేదు. దీనికి పరిష్కారం ఆలోచించాలి అని మా సిబ్బంది నాతో అన్నారు. నిజమే, గదులు కట్టించాలి, అన్నదాన సత్రం బాగు చేయించాలి, మందిరం చుట్టూరా పరిశుభ్ర వాతావరణం ఏర్పాటు చేయాలి. వీటన్నిటికీ డబ్బు కావాలి. ప్రస్తుతం మనకు వస్తున్న ఆదాయంలో ఎక్కువ భాగం అన్నదానానికే ఖర్చు పెడుతున్నాము. అన్నదాన సత్రాన్ని కూడా బాగు చేయిస్తున్నాము. ఇక గదుల విషయం, ఒక్క గది నిర్మాణానికి ప్రస్తుతం ఉన్న ధరల ప్రకారం సుమారు 6 లక్షల రూపాయలు కావాలి. కనీసం మరో 10 గదులకు మనం ప్రణాళిక వేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఖర్చు కలిసి వస్తుంది. అంటే 60 లక్షల రూపాయలు అవసరమవుతాయి. అదీగాక అన్నదాన సత్రానికి మరమ్మతులకు మరో 5 లక్షలు అవుతుంది. ఇంతవరకు మనం ఏ కోరిక కోరుకున్నా స్వామివారు తీరుస్తున్నారు. స్వామివారి వద్దే ఈ కోరికలు కూడా విన్నవించుకుందాము, మన ప్రయత్నం మనం చేద్దాము అన్నాను. అందరూ సరే అని అంగీకారంగా తల ఊపారు. ప్రక్కరోజు ఆదివారం నాడు ప్రభాత సేవ పూర్తి కాగానే స్వామివారి సమాధి వద్దకు వెళ్ళి, స్వామీ, ఈ క్షేత్ర ప్రాశస్త్యం ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తున్నది. భక్తులకు మౌలిక వసతుల కల్పన చెయ్యాలి. మా ప్రయత్నం మేము చేస్తాము, మీ ఆశీస్సులు కావాలి, మీరే దిక్కు అని మేమందరము అనుకున్నాము. ఆ తర్వాత ఆదివారం హడావుల్లో మునిగిపోయాము. సాయంత్రం 5 గంటల వేళ మేము లెక్కలు చూసుకుంటున్నాము. ఫోన్ మోగింది. ప్రసాద్ గారు, పోయిన శనాదివారాల్లో మందిరం వద్దకు వచ్చి ఉన్న లక్ష్మీ నరసింహారావును మాట్లాడుతున్నాను. ఒక సూచన చేయదలుచుకున్నాను. మీకు సమయం ఉంటే వింటారా అన్నారు అవతలి వ్యక్తి. చెప్పండి, వింటాను అన్నాను. ఏమీ లేదండి, అన్నదాన సత్రాన్ని కొంచెం బాగు చేయించండి. దానికయ్యే ఖర్చులో కొంత భాగం నేను భరిద్దామని అనుకుంటున్నాను అన్నారు. ఆశ్చర్యంతో కొద్దిసేపు మౌనంగా ఉన్నాను. వింటున్నారా అని మళ్ళీ అడిగారు వారు. తేరుకుని, వింటున్నానండి. ఈరోజు ఉదయం స్వామివారిని ప్రార్థించాము, మీరు ఇప్పుడు ఫోన్ చేశారు. అన్నదాన సత్రం మరమ్మతులకు సుమారు 5 లక్షలవుతుంది అన్నాను. నా వంతుగా 1 లక్ష ఇస్తాను, మీరు పని మొదలుపెట్టండి. స్వామివారు నాలాంటి వారిని మీకు చూపుతారు. మీరేమీ అనుకోనంటే ఒక సంగతి చెప్తాను. తిరుమల, షిరిడీ లాంటి అభివృద్ధి జరిగిన క్షేత్రాల్లో మాలాంటి వారు ఇచ్చే చిన్న మొత్తాలు లెక్కలోకి రావు. పైగా అక్కడ బాగా ధనం ఉన్నవాళ్లు ఎక్కువ మొత్తాలిస్తారు. కానీ ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న ఈ క్షేత్రంలో ఇచ్చే ప్రతి రూపాయికు విలువ ఉంటుంది. ఎక్కువ కాలం మమ్మల్ని గుర్తు ఉంచుకుంటారు అన్నారు. నేనేమీ మాట్లాడలేకపోయాను. నిజమే, దాతలు ఇచ్చే ప్రతి రూపాయ మాకు విలువైనది, వాళ్లను గౌరవించుకుంటాము.
స్వామివారికి మా మొర వినపడింది అని అర్థమైంది. ఇక మేము ఆలస్యం చేయకూడదు అని కూడా అర్థమైంది. మా సిబ్బందితో ఈ సంభాషణంతా చెప్పేశాను. వాళ్లు సంతోషించారు. మంచి రోజు చూసుకుని పని మొదలుపెట్టాము. దాదాపు 60% పని పూర్తయింది. ఎవరో ఒకరు ముందుకు వచ్చి ఆ పని పూర్తి చేస్తారు అనే భరోసా మాకు ఉంది. దసరా నవరాత్రుల నాటికి ఆ అన్నదాన సత్రాన్ని అందుబాటులోకి తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాము. గదుల విషయంలోనూ హైదరాబాద్ నుంచి నలుగురు గృహస్థులు 2 గదులకయ్యే వ్యయాన్ని భరిస్తామని చెప్పారు. ఈ మూఢమి పోగానే గదుల నిర్మాణం మొదలుపెట్టాలి అనుకున్నాము. ఒక గది నిర్మాణానికి అయ్యే వ్యయం ఇచ్చేదాతలకు సంవత్సరంలో వాళ్లు కోరుకున్న రోజుల్లో 21 రోజుల పాటు వారి పేరుతో ఉన్న గదిని వారికే కేటాయించాలని నిశ్చయించాము. నిర్మాణం మొదలైతే దాతలు ముందుకు వస్తారు అనే ధైర్యం ఉంది. ఆహారం పెట్టే అన్నదాన సత్రం, భక్తులు ఉండటానికి గదులు, ఈ రెండూ ప్రధాన సమస్యలు. ప్రస్తుతం ఆ సమస్యలను స్వామివారి దృష్టికి తీసుకెళ్లడం వరకు మా బాధ్యత. పరిష్కారం శ్రీ స్వామివారే చూపుతారు. ఆపై పని పూర్తి చేయడం మా వంతు. ఎన్నో మార్లు ఇదే విషయం పదే పదే రుజువైంది. ఇప్పుడు అంతే. విన్నారుగా ఈ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామివారితో మాకున్న శ్రీ పవన ప్రసాద్ గారు చెప్పిన ఈ అనుభవాన్ని. వచ్చేవారు మరో అనుభవంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వం శ్రీ దత్తకృప.